ఓం శక్తి భక్తి ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో అతి పురాతనమైనటువంటి వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయాన్ని నేను మీకు ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. అది ఏదో కాదు, కమండల గణపతి ఆలయం అండి. ఈ కమండల గణపతి ఆలయం కర్ణాటకలోని చిక్మంగళూరు జిల్లాలో కొప్ప అనే పట్టణానికి కేశవే అనే గ్రామంలో ఉందండి. ఈ గుడి చుట్టూతా కూడా సహ్యాద్రి పర్వతాలతో కప్పబడి ఉంటుంది. ఈ గుడి సిద్ధరామత అనే రహదారికి దగ్గరగా ఉంటుందండి కర్ణాటకలో. ఈ గుడి చుట్టూతా కూడా సహ్యాద్రి పర్వతాలు ఏడు వందల అరవై మూడు మీటర్ల ఎత్తులో ఉంటాయండి సముద్ర మట్టానికి. అందువల్ల ఈ గుడి చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది. అదీ కాకుండా వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగి ఉందండి. ఇంకొక చెప్పదగిన విషయం ఏమిటంటే ఈ గుడిలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడు సాక్షాత్తు పార్వతీదేవి చేత ప్రతిష్టాపన చేయబడినటువంటి విఘ్నేశ్వరుడు అండి. ఈ గుడిలోని విఘ్నేశ్వరుడు ముందు ఒక నీరు అనేది ప్రవహిస్తూ ఉంది చూసారా? ఆ నీరు ఎంతో పవిత్రమైనది, ఎంతో స్వచ్ఛమైనదండి. ఆ నీరు ఎప్పటికీ కూడా తరిగిపోదు, ఎప్పటికీ కూడా ప్రవహిస్తూనే ఉంటుంది. చాలా స్వచ్ఛంగా ఉంటుంది కూడా ఈ నీరు. ఇక్కడి గుడికి ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే ఆ అమావాస్య రోజు పార్వతీదేవి వచ్చి ఈ విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తారండి. ఒకప్పుడు పార్వతీదేవి శనిగ్రహం యొక్క దోష ప్రభావాలు, దుష్ప్రభావాల వల్ల చాలా ఇబ్బంది పడ్డారండి. అయితే ఆ దాని బారి నుండి ఆమె విముక్తి పొందేందుకు దేవతల్ని ప్రార్థించారు. దేవతల్ని ప్రార్థించినప్పుడు ఆమె భూలోకంలో తపస్సు చేయాలి అని నిర్ణయించుకున్నారనమాట. ఈ ఆలయానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో మొగవదే అనే తపస్సు చేసేందుకు ఆమె తగిన ప్రదేశాన్ని ఎంచుకున్నారు. కాబట్టి తన తపస్సుకు అడ్డంకులు తొలగిపోవటానికి పార్వతీదేవి ముందుగా గణేశుడికి పూజలు చేయాలని అనుకున్నారు. అయితే ఆ విధంగా ఆమె పూజలు చేయడానికి ఎంచుకున్న ప్రదేశంలో వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్టాపన చేశారు. పార్వతీదేవి నిర్ణయంతో సంతోషించినటువంటి బ్రహ్మదేవుడు అక్కడికక్కడే ఆమెకు కనిపించి ఆమెను ఆశీర్వదించాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఆశీర్వదించే ముందు తన కమండలం నుంచి కొంచెం నీటిని తీసి పార్వతీదేవి మీద చల్లాడు. వెంటనే పార్వతీదేవి ప్రతిష్టాపన చేసినటువంటి గణేశుడు ఎదురుగా ఒక నది ఉద్భవించింది. ఈ నది బ్రహ్మదేవుని చేత ఉద్భవించింది కాబట్టి బ్రాహ్మీ నది అని పిలుస్తారండి. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి గణేశుడు కమండల గణపతి అంటారు. ఎందుకంటే బ్రహ్మదేవుడి కమండలం నుంచి వచ్చినటువంటి నీరు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గణేశుడిని కూడా కమండల గణపతిగా కీర్తించారు. మరియు ఈ క్షేత్రానికి కమండల గణపతి ఆలయం అని పేరు వచ్చింది. బ్రహ్మదేవుడు సృష్టించిన ఈ నదిని బ్రాహ్మీ నది అంటారు.
ఇక్కడ తీర్థం కూడా ఉందండి. ఈ తీర్థాన్ని కమండల తీర్థము అంటారు. ఇక్కడి నుంచి ఉద్భవించిన నీరు కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ ఒక నీటి కుంట ఉంటుందండి. ఆ నీటి కుంటలోకి వస్తూ ఉంటుంది. దాన్ని కమండల తీర్థము అని పిలుస్తారు. బ్రాహ్మీ నది ఇక్కడ చక్కగా కలువరేకుల్లాగా చెక్కబడి ఉందో చూసారా? దాని చుట్టూ ఒక రంధ్రము ఉంది. ఆ రంధ్రం నుంచి ఎప్పుడూ కూడా ఉద్భవిస్తూనే ఉంటుంది. ఈ నదిని బ్రాహ్మీ నది అంటారు. ఈ నీటిని తాగటానికి కూడా వాడుకుంటారు. అక్కడ గుళ్ళో పూజారులు డైలీ కూడా స్వామివారికి ఈ నీటితోనే అభిషేకాదులు చేస్తూ ఉంటారు. ఈ చిన్న చతురస్రాకార వేదికలో నుంచి ఎప్పుడూ కూడా నీరు వస్తూనే ఉంటుందండి. వేసవి కాలంలో కూడా నీరు అనేది తరగదు, ఎప్పుడూ కూడా ఒకే విధంగా వస్తూ ఉంటుంది. ఎన్నో దోషాలను పరిహారం చేస్తుంది, సకల రోగాలను కూడా నశింపచేస్తుంది ఈ కమండల గణపతి తీర్థము అనేది. అక్కడి నుంచి వచ్చినటువంటి నీరు ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ బ్రాహ్మీ నదిగా మారిపోయిందండి. దీని మా మిస్టరీ ఏమిటంటే, మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఎల్లు అమావాస్య రోజు పార్వతీదేవి అమ్మవారు ఇక్కడికి వచ్చి గణపతిని పూజిస్తారు. అది ఇప్పటికీ కూడా జరుగుతున్నటువంటి ఆచారం. ఎప్పుడు వస్తారో, ఎలా వస్తారో ఎవరికి కూడా కనిపించరు. వచ్చి పూజ చేసి వెళ్ళిపోతారు. ఎల్లు అమావాస్య మార్గశిర మాసంలో వస్తుందండి. అంటే నవంబరు డిసెంబర్ నెలల్లో వస్తుంది. కార్తీక మాసం తర్వాత వచ్చేటువంటి మాసం మార్గశిర మాసం. ఆ రోజున పార్వతీదేవి ఇక్కడికి తప్పకుండా వస్తారండి. ఈ గుడిలో పూజలు చేసిన, ధ్యానం చేసిన వినాయకుని అనుగ్రహం లభిస్తుంది. అదేవిధంగా శని దోషం ఉన్న వారికి దోష పరిహారము లభిస్తుంది. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.